కడప జిల్లా మైదుకూరు మండలంలోని వనిపెంట కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు పంట సస్యరక్షణపై అవగాహన కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. పలు రకాల పంటల సాగులో చేపట్టవలసిన సస్య రక్షణ చర్యలు, తీసుకోవలసిన జాగ్రత్తలపై పారిజాత ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, ముంబై వారి సహాయ సహకారాలతో ఈ అవగాహన సదస్సును నిర్వహించారు. కేవీకే సీనియర్ శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ ఎం బాలకృష్ణ, శాస్త్రవేత్తలు doctor B S Kanthisri, doctor S Fiz Hussain సలు పంట సాగులో సస్యరక్షణ పాటించవలసిన మెళకువల గురించి వివరించారు. డ్రోన్ వినియోగంపై ప్రత్యక్షంగా రైతులకు ప్రయోగాత్మకంగా ప్రదర్శన నిర్వహించారు. Parijatha crop protection manager G Venkatesh ఈ సంస్థ చేస్తున్న, నిర్వహిస్తున్న పథకాలు గురించి, రైతులకు ఇస్తున్న శిక్షణ కార్యక్రమాల గురించి, సస్యరక్షణ చర్యల్లో రైతులు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించారు. అనంతరం సస్య రక్షణ సేఫ్టీ తోడుగులు రైతులకు అందజేశారు. కార్యక్రమములో ఆదర్శ రైతులు బిపి ప్రతాప్ రెడ్డి, బాల నరసింహారెడ్డి, అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. సహాయ న్యూస్ వీడియోలు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.